హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ న్యూ ఇయర్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మేమైతే మా ఇంట్లో పూజ అంది చేసుకొని గుడికైతే బయలుదేరిపోయాం. నేను, మా కోడలు, మా మనవరాలు ఆటో బుక్ చేసుకొని లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఇదండి గుడి. అండ్ గుడిలో అలంకరణ చాలా బాగుంది, డెకరేషన్ చేశారు. మొన్న నిన్నగాక మొన్న ముక్కోటి ఏకాదశి కదండి, అందుకని లైటింగ్స్ అంతా పెట్టి చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈ బయట గుడి గర్భగుడి డెకరేషన్ కన్నా కూడా లోపల స్వామివారి అలంకరణ చాలా అందంగా ఉందండి, చాలా కనువిందుగా ఉంది. కానీ లోపల వీడియోలు తీయకూడదు కదండి, అందుకే తీయలేదు. కానీ చాలా అసలు చూస్తూనే ఉండాలనిపించింది. ఇక్కడ అయితే ధ్వజస్తంభం దగ్గర మా మనవరాలు మా కోడలు కింద కూర్చున్నారండి, గుడిలో కూర్చోవాలి కాబట్టి. మా మనవరాల చేత మా కోడలు దండం పెట్టిస్తుంది. వీళ్ళంత బాగా డెకరేషన్ చేశారు. ధ్వజస్తంభానికి కూడా బంతిపూల మాలతో, ఎర్ర బంతిపూల మాలతో, పసుపు బంతిపూల మాలతో డెకరేషన్ చేశారు. ఇది ఆ గుడిలోనే రాధాకృష్ణుల ఆలయం అండి. ఈ పక్కనే గుడిలోనే కళ్యాణ మండపం ఉందండి. ఆ కళ్యాణ మండపంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ స్వామివారిని సపరేట్గా అలంకరణ చేశారు. అక్కడ చూసుకొని రావి చెట్టు ఉందండి ఆ గుడిలో, రావి చెట్టు చుట్టూ తిరిగాము. తిరిగి ఇదండి ఆ స్వామివారి అలంకరణ, ఎంత బాగుందో కదా. ఈ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, ఎంత చక్కగా ఉందో అసలు. ఆ ఫ్లవర్స్తో లోపల పైన డెకరేషన్ కానివ్వండి, స్వామివారి అలంకరణ అస్సలు తన్మయత్వంతో అలా చూస్తూనే అక్కడే కూర్చుని పోయాం చాలాసేపు. అలాగే కోలాటాలు కూడా వేశారండి. కోలాటాలు చాలా బాగా చేశారు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళే, చక్కగా చేశారు. ఈ ఇక్కడ నేను చూసిన కోలాటంలో స్టెప్స్ ఎక్కడా చూడలేదండి. నేను చాలా కోలాటాలు చూశాను కానీ ఎక్కడా ఈ స్టెప్స్ అయితే చూడలేదు. చాలా పర్ఫెక్ట్గా అండ్ స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత నచ్చినాయి అంటే వాళ్ళు ఐదు పాటలేమో కోలాటం చేశారు. ఆ ఐదు పాటలు అయ్యేంత వరకు అసలు అక్కడి నుంచి కదలాలనిపించలేదు. కూర్చొని అలా అలా చూస్తూనే ఉండిపోయామన్నమాట. అంత బాగా నచ్చింది అండి కోలాటాలు. మీకు మా వీడియో ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. మరి మీరు బాగా చేసుకున్నారా?